కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఉత్కంఠగా సాగుతోంది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఫలితం రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు సిబ్బంది. కోటా ఓట్లు రాకపోవడంతో ఎలిమినేషన్ ప్రాసెస్ కొనసాగుతోంది. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఇప్పటికే ఇరవై నాలుగు మంది అభ్యర్థులు ఎలిమినేట్ అయ్యారు. వెయ్యికి మించి తొలి ప్రాధాన్యత ఓట్లు సాధించిన అభ్యర్థుల ఓట్లతో రెండో ప్రాధాన్యత గుర్తించేందుకు టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఇక మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో పదకొండు రౌండ్లు ముగిసేసరికి బీజేపీ అభ్యర్థి Anji Reddy ఐదు వందల నలభై ఎనిమిది ఓట్ల లీడ్ సాధించారు. మొత్తం ఐదు వేల నూట పది ఓట్ల లీడ్లో ఉన్నారు. మొత్తం Anji Reddy డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు సాధించారు. నరేందర్ రెడ్డికి డెబ్బై వేల ఐదు వందల అరవై ఐదు ఓట్లు, ప్రసన్న హరికృష్ణ అరవై వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్లు సాధించారు. బీజేపీ అభ్యర్థి Anji Reddy నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్లతో లీడ్లో ఉన్నారు. పదకొండవ రౌండ్లో ఆయనకు ఐదు వందల నలభై ఎనిమిది ఓట్ల ఆధిక్యం వచ్చింది. ఎస్ డీటెయిల్స్ వెంకటేష్ లైవ్ లో అందిస్తారు. వెంకటేష్, రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
మూడు రోజులుగా జరుగుతున్న మారథాన్ కౌంటింగ్ ఇంకా కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం ఏడెనిమిది గంటల వరకు కూడా ఇది కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు మొదటి ప్రాధాన్య ఓట్లు లెక్కించే ప్రాసెస్ ఉదయం ఎనిమిదిన్నరకు పూర్తయింది. తర్వాత దానికి కోటా నిర్ణయించారు. ఏ ఏ అభ్యర్థి అయినా విజయం సాధించాలంటే పోలైన మొత్తం ఓట్లలో సగం కంటే ఒక ఓటు ఎక్కువ సాధించాలి. ఆ మేరకు పోలైన ఓట్లు మొత్తం కనుక తీసుకుంటే దాంట్లో సగం చేసినప్పుడు లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లు సాధించాలి. కానీ ఇప్పుడు వన్ టూ త్రీ పొజిషన్లో ఉన్న ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరికీ కూడా ఈ ఓట్లు రాలేదు. అంతేకాదు సుదూరంలో ఉన్నారు వీళ్ళంతా కూడా. అత్యధికంగా సాధించిన ఓట్లే తీసుకుంటే డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు బీజేపీ అభ్యర్థి Anji Reddy కి వచ్చినాయి. ఆయనకు కోటా నిండాలంటేనే ఇంకా ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఓట్లు కావాలి. అందుకోసం ఈ ఫస్ట్ వన్ టూ త్రీ కాకుండా మిగిలిన యాభై మూడు మంది అభ్యర్థులకు సంబంధించి ఎలిమినేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఎలిమినేషన్ ప్రాసెస్లో భాగంగా వాళ్ళు సాధించిన ఓట్లు, ఫస్ట్ ప్రియారిటీ సాధించిన ఓట్లను ఒక్కొక్కరిగా తీసుకొని ఎవరైనా సెకండ్ ప్రియారిటీ వేశారనేది చూస్తూ వాళ్ళను ఎలిమినేషన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది అభ్యర్థుల ఓట్ల ఎలిమినేషన్ క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వాళ్ళని ఎలిమినేట్ చేయడం జరిగింది. అందులో ముగ్గురు కూడా షేర్ చేసుకుంటున్నట్టు కూడా లోపల నుంచి మనకు సమాచారాలు వస్తున్నాయి. అందులో కొన్ని ఎక్కువ ఓట్లు బీజేపీ అభ్యర్థికి వస్తున్నట్టుగా తెలిసింది. అధికారికంగా ఇంకా ఎలాంటి సమాచారం అయితే రాలేదు. మనకు సింగిల్ డిజిట్, డబుల్ డిజిట్ ఉన్న ఓటర్ల అభ్యర్థులకు సంబంధించిన ఓట్లన్నీ పూర్తయిన తర్వాత కలెక్టర్ మేడం కొద్దిసేపటి క్రితమే బయటకు వచ్చారు. ఇప్పుడు టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు. వెయ్యి అంతకు మించి ఓట్లు సాధించిన అభ్యర్థులను ఒక టేబుల్స్ పైకి మళ్ళీ తీసుకొచ్చి కౌంటింగ్ ఏజెంట్ల సమక్షంలో ఈ ప్రాసెస్ చేయబోతున్నారు. ఇందుకోసం ఆ వెయ్యి పైగా ఓట్లు సాధించిన అభ్యర్థులు కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఆ ముగ్గురుకు సంబంధించి ఒకరు ట్రస్మా అధ్యక్షుడిగా ఉన్న శేఖర్ రావు ఒకరు ఉన్నారు. ఆయనకు మూడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. తర్వాత మాజీ మేయర్ రవీందర్ సింగ్ ఉన్నారు. మాజీ మేయర్ రవీందర్ సింగ్కి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి ఫస్ట్ ప్రయారిటీలో. అదేవిధంగా ముస్తాక్ అలీ అని ఇంకొక అభ్యర్థి ఉన్నాడు, ఆయనకు రెండు వేల ఐదు వందల నాలుగు ఓట్లు వచ్చినాయి. ఈ ముగ్గురు అభ్యర్థులకు సంబంధించి టేబుల్స్ ఏర్పాటు చేసి వాళ్ళ ఓట్లను టేబుల్ పైకి తీసుకొచ్చి వీళ్లకు పడ్డ ఫస్ట్ ప్రియారిటీ ఓట్ల ఓటేసిన ఓటర్లు సెకండ్ ప్రియారిటీ ఎవరికి వేశారని చూసి వాళ్లకు ఈ ఓట్లను క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. ఆ ప్రాసెస్ కూడా పూర్తయిన తర్వాత కూడా ఈ కోటాని అయితే నిండే అవకాశం లేదు. ఎందుకంటే కోటా పూర్తి కావడానికి ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఓట్లు కావాలి. కానీ యాభై మూడు మంది అభ్యర్థులకు వచ్చిన మొత్తం ఓట్లే పదహారు వేల పైచిలకు ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఈ పదహారు వేల పైచిలకు ఓట్లు పైకి వచ్చినా కూడా కోటా నిండదు. కాబట్టి ఖచ్చితంగా మూడో ప్లేస్లో ఉన్న అభ్యర్థిని కూడా ఎలిమినేట్ చేయాల్సి వస్తుంది. మూడో ప్లేస్లో ప్రస్తుతానికి బీఎస్పీ అభ్యర్థి మనకు ప్రసన్న హరికృష్ణ ఉన్నారు. ప్రసన్న హరికృష్ణ సాధించిన ఓట్లు అరవై వేల నాలుగు వందల పంతొమ్మిది ఉన్నాయి. ఒకవేళ ప్రసన్న హరికృష్ణ ఇంకా స్టాండ్లో ఉండాలంటే మనం కింద ఉన్న పదహారు వేల పైచిలకు ఓట్లలో సెకండ్ ప్రియారిటీ ఓట్లు గుర్తించిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఒకవేళ పదివేల పైచిలకు ఓట్లు కనుక గుర్తించి ప్రసన్న హరికృష్ణకి వేస్తే కనుక ఆయన ఆ స్టాండ్లో ఉండి సెకండ్ పొజిషన్కి పోయే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ మాత్రం అట్లా కనిపించడం లేదు. కాబట్టి ప్రసన్న హరికృష్ణను కూడా ఎలిమినేట్ దాకా తీసుకొచ్చే అవకాశం ఉంది. అట్లా జరిగినప్పుడు అరవై వేల ఓట్లు మళ్ళీ పైకి వస్తాయి. అరవై వేల ఓట్లు లెక్కించాలంటే మళ్ళీ అరవై టేబుల్స్ అంటే ఒకేసారి అరవై టేబుల్స్ సాధ్యం కాదు. కాబట్టి మళ్ళీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి చొప్పున మళ్ళీ మూడు రౌండ్లను ఆయన ఓట్లు లెక్కించే అవకాశం ఉంటుంది. ఈ లెక్క పూర్తి కావాలంటే చాలా టైం తీసుకుంటుంది. నిన్న రాత్రంతా మొన్న రాత్రంతా కూడా లెక్కింపు జరిగింది. ఈరోజు ఉదయం వరకు కూడా ఫస్ట్ ప్రాధాన్యతకు సంబంధించిన లీడ్స్ వచ్చినాయి. ఇట్లా కనుక తీసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి లాస్ట్కు మిగిలిపోతారు. ఇప్పుడు బీఎస్పీ అభ్యర్థి ఎలిమినేట్ అయిన తర్వాత కూడా ఇంకా కోటా నిండకపోతే ఆటోమేటిక్గా ఒక ఇద్దరే బరిలో మిగులుతారు. ఆ బరిలో మిగిలిన ఇద్దరిలో ఫస్ట్ ప్లేస్ ఎవరు ఉంటారు, సెకండ్ ప్లేస్ ఎవరు ఉంటారు అనేది చాలా కీలకం. ఈ అరవై వేల ప్రసన్న హరికృష్ణకు పడిన ఓట్లలో సెకండ్ ప్రియారిటీ ఎంతమంది ఇచ్చారు, ఇచ్చిన సెకండ్ ప్రియారిటీ బీజేపీకి ఇచ్చారా కాంగ్రెస్కి ఇచ్చారా అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీకి కాంగ్రెస్కి మధ్య ఐదు వేల ఒక వంద పది ఓట్ల తేడా ఉంది. ఈ ఐదు వేల ఒక వంద పది తేడా ఓట్లను కలుపుకొని కనుక వాటిని అధిగమించి కాంగ్రెస్ అభ్యర్థి కనుక ముందుకు వస్తే ఆయన ఫస్ట్ పొజిషన్కి వెళ్తాడు, లేదంటే సెకండ్ పొజిషన్లో ఆగిపోతాడు. ఒకవేళ నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఫస్ట్ ప్లేస్ కనుక వెళ్తే ఆయన విజేత అవుతారు. లేదు అంటే బీజేపీ అభ్యర్థి ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఆయనే విజేత అవుతారు. ఎందుకంటే ఇద్దరే మిగిలినప్పుడు కోటా నిండినా నిండకపోయినా ఒకరిని విజేతగా ప్రకటించాలి. కాబట్టి ఖచ్చితంగా ఆ ఫస్ట్ ప్లేస్లో నిలిచే వాళ్ళని విజేతగా ప్రకటించబోతారు. కాబట్టి ఇప్పుడు మనం ఇప్పటిదాకా చెప్పుకున్న ఈ ప్రాసెస్ అంతా పూర్తి కావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. మారథాన్ ఒక్కసారి మొన్న మూడో తారీఖు రోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన కౌంటింగ్ ప్రాసెస్ ఎక్కడ కూడా ఆగకుండా మూడు షిఫ్టుల్లో కొనసాగుతుంది. మనకు సిబ్బంది కూడా దాదాపు ఎనిమిది వందల మంది సిబ్బందిని కౌంటింగ్ కోసం ఉపయోగిస్తున్నారు. నాలుగు వందల మంది పోలీస్ అధికారులు, పోలీసులు కూడా ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. సూర్య, ఇంకా దాదాపు చాలా టైమే పట్టే అవకాశం అయితే కనిపిస్తోంది.